టీడీపీ నేతృత్వంలో ఏర్పడ్డ కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాలని భారత కార్మిక సంఘాల సమాఖ్య Tirupati జిల్లా కమిటీ అధ్యక్షురాలు జి భారతి విజ్ఞప్తి చేశారు. మంగళవారం Tirupati ప్రెస్ క్లబ్లో ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి సుబ్రహ్మణ్యంతో కలిసి భారతి మాట్లాడుతూ ASHA, anganwadi, mid day meals workers కోరిన న్యాయమైన కోరికలను అమలు చేయాలన్నారు. నవరత్నాల పేరుతో వైసీపీ ప్రభుత్వం ప్రజలకు పూర్తి న్యాయం చేయలేకపోయిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీజేపీ, టీడీపీ, జనసేనలతో కలిసి ఏర్పడ్డ ఉమ్మడి కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలతో పాటు కార్మిక, రైతు, కూలీ, ఉద్యోగ, ఉపాధ్యాయ, విద్యార్థి, యువజన, మహిళా రంగాలకు ఇచ్చిన అనేక హామీలను అమలు చేయాలని విజ్ఞప్తి చేశారు. అన్ని హామీలను అమలు చేస్తే మరోసారి కూటమి ప్రభుత్వమే పాలనలోకి రావడానికి ప్రజలు సహకరిస్తారని విజ్ఞప్తి చేశారు.
కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబించిన విధంలో ఆ రోజు ఉద్యోగులు, రైతులు అందరూ కూడా అప్పుడు కోపగించుకొని అన్నీ చేస్తానని నవరత్నాల పేరుతో ముందుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఆదరించడం జరిగింది. అదేవిధంగా మంచి మెజారిటీని కూడా తీసుకురావడం జరిగింది. ఈ మెజారిటీ, ఈ ప్రజాభిప్రాయ ప్రజాభిమానాన్ని కూడా తెలుగు ఈ వైసీపీ ప్రభుత్వం నిలుపుకోలేక చతికిలబడింది. దానికన్నా ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈరోజు తెలుగుదేశం కూటమి మొత్తం విపరీతమైన సూపర్ సిక్స్ పేరుతో హామీలు ఇవ్వడం జరిగింది. ఈ హామీలను కూడా ఈరోజు ఈ ఉమ్మడి ప్రభుత్వం, ఈ ఉమ్మడి కూటమి ప్రభుత్వం నెరవేర్చకపోతే ప్రజాభిప్రాయాలను కూడా వీళ్ళు గౌరవించకపోతారు.
ఈరోజు కొత్త ప్రభుత్వం వచ్చింది. కొత్త ప్రభుత్వం బాగా రేపు పెద్ద మెజార్టీతో గెలుచుకొని రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ ప్రమాణ స్వీకారం తర అయిన వెంటనే ASHA, anganwadi, mid day meals వంటి స్కీమ్ రంగాల్లో ఉన్న ఉద్యోగ కార్మికులకు గ్రాడ్యుయేటీ, అదేవిధంగా పిఎఫ్, ఈఎస్ఐ అన్నీ కూడా కల్పించాలని, అదేవిధంగా కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని అనేసి మేము కోరుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే గత ప్రభుత్వం చాలా చాలా రకాల ఇబ్బందులు పెట్టింది, పని భారం విపరీతంగా పెంచింది. ఆ భారాన్ని అంతా కూడా తగ్గించాలని అనేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా సమ్మె కాలంలో అంగన్వాడీలు, మున్సిపాలిటీలు వీళ్ళందరూ కూడా సమ్మె చేసిన సందర్భంలో ఉద్యోగస్తుల మీద, అదేవిధంగా కార్మికుల మీద, కార్మిక నాయకుల మీద కేసులు పెట్టడం జరిగింది. ఆ కేసులన్నీ కూడా ఎత్తివేయాలనేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ప్రభుత్వం వెంటనే అన్ని ఇచ్చిన హామీలన్నింటినీ కూడా నిలబెట్టుకోవాలనేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ముగిస్తున్నాం.